హలో అండి. సో సంఖ్యల వర్గీకరణలో మనము ఈరోజు వీడియో తెలుసుకుంటున్నాము. సో సంఖ్యల వర్గీకరణ. సో సంఖ్యలను రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. అవి సరి సంఖ్యలు, బేసి సంఖ్యలు. మరి సరి సంఖ్యలు అంటే ఏంటి? రెండు చే నిశేషంగా భాగించబడే సంఖ్యలను సరి సంఖ్యలు అంటారు. అంటే రెండు చేత భాగించినప్పుడు శేషం 0 రావాలి. సో శేషం 0 రావాలి అంటే రెండు చే నిశేషంగా భాగించబడే సంఖ్యలను సరి సంఖ్యలు అంటారు. సో సరి సంఖ్యలని ఈవెన్ నెంబర్స్ అంటారు కాబట్టి ఈతో సూచిస్తారు. సో ఏవి సరి సంఖ్యలు అంటే 2, 4, 6, 8, 10, 12 and so on. So సరి సంఖ్యల సాధారణ రూపం 2n. So అదేవిధంగా మొదటి ఎన్ సరి సంఖ్యల మొత్తము కనుక్కోవాలి అన్నప్పుడు n into n plus 1 అనేది ఫార్ములా అవుతుంది. సో అదేవిధంగా ఏ నుండి బి వరకు గల సరి సంఖ్యల సంఖ్య ఎంత అంటే b minus a by 2 plus 1 చేయాలి. ఇక్కడ ఏ బిలు ఖచ్చితంగా సరి సంఖ్యలు అయి ఉండాలి. సో ఏబీలు సరి సంఖ్యలే అయి ఉండాలి. మొదటి ఎన్ సరి సంఖ్యల వర్గాల మొత్తంకి ఫార్ములా ఏంటి? మొదటి ఎన్ సరి సంఖ్యల వర్గం మొత్తం అంటే 2 square, 4 square, 6 square, 8 square, 10 square అట్లాగా. సో మొదటి ఎన్ సరి సంఖ్యల వర్గాల మొత్తము అంటే 2n whole square అనేది ఫార్ములా వస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా మొదటి ఎన్ సరి సంఖ్యల ఘనాల మొత్తము 2n cubed అనేది ఫార్ములా అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి బేసి సంఖ్యలు. బేసి సంఖ్యల్ని ఆడ్ నెంబర్స్ అని కూడా అంటారు. మరి ఏంటి ఈ బేసి సంఖ్యలు అంటే రెండు చే నిశేషంగా భాగించలేని సంఖ్యలను. సో అంటే రెండు చేత భాగించినప్పుడు శేషం మనకి 0 రాకుండా 1 రావాలి. సో శేషము 1 వస్తే ఆ సంఖ్యలను బేసి సంఖ్యలు అంటారు. అంటే రెండు చే నిశేషంగా భాగించలేని, నిశేషం అంటే శేషం 0 లేదు, ఏదో ఒక నెంబర్ వస్తుంది, సో 1 వస్తుంది. సో అలాంటి సంఖ్యలను బేసి సంఖ్యలు లేదా ఆడ్ నెంబర్స్ అంటారు. సో ఆడ్ నెంబర్స్ బేసి సంఖ్యల్ని ఓతో సూచిస్తారు, because of odd numbers అంటారు కాబట్టి. ఏంటి బేసి సంఖ్యలు అంటే 1, 3, 5, 7, 9, 11, 13, 15, so on so on అలాగా. బేసి సంఖ్యల సాధారణ రూపం ఏంటి అంటే 2n plus 1 లేదా 2n minus 1గా సూచిస్తారు. అదేవిధంగా మొదటి ఎన్ బేసి సంఖ్యల మొత్తం ఏంటి అంటే ఎన్ స్క్వేర్. సో ఎగ్జాంపుల్ ఒకసారి చూడండి. సో మొదటి ఎన్ బేసి సంఖ్యల మొత్తం ఎన్ స్క్వేర్. ఎలా ఎన్ స్క్వేర్ వస్తుంది చూడండి ఒకసారి. 1 + 3 + 5 + 7 + 9 + 11 మొత్తం ఎంత అన్నారు. సో ఎన్ స్క్వేర్ ఎలా అంటే చూడండి, 3 + 1 అంటే 4, 4 + 5 9, 9 + 7 అంటే ఏమొస్తుంది మనకి 16, 16 + 9 అంటే 28, 28 + 11 అంటే 36 వస్తుంది. 38 36కి స్క్వేర్ వాల్యూ ఏంటి 6 స్క్వేర్. మొదటి ఎన్ బేసి సంఖ్యల సరాసరి ఎన్. సో ఏ నుండి బి వరకు గల బేసి సంఖ్యల సంఖ్య ఎంత అంటే b minus a by 2 plus 1 చేస్తాము.
నెక్స్ట్ ఇక్కడ మొదటి ఎన్ బేసి సంఖ్యల వర్గాల మొత్తము అన్నప్పుడు ఫార్ములా చూడండి, n into 2n plus 1 into 2n minus 1 by 3. So మొదటి ఎన్ బేసి సంఖ్యల గణాల మొత్తము అయినప్పుడు formula n square into 2n square plus sorry n square into 2n square minus 1. So ఇవండి సంఖ్యల వర్గీకరణకు సంబంధించినటువంటి సరి సంఖ్యలు బేసి సంఖ్యలకు సంబంధించినటువంటి వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.